Hello friends, welcome back to Power of Manzu Astro. ఈరోజు నేను మీకు పిక్ a card reading చేయబోతా ఉన్నాను. మీ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో ఆ లెటర్ మీరు చూస్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఏ మెసేజ్ చెప్పాలనుకుంటుంది ఈ కార్డ్స్ ద్వారా అనేది మనం ఇప్పుడు చూస్తాం. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో అది మీరు చూస్ చేసుకోవాలి. ఓకే, ఇది ఫస్ట్ మీరు ఒకసారి అన్నీ అంతా చూసుకోండి. మీ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో ఆ పైల్ని మీరు చూస్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు యూనివర్స్ మీకు ఏ మెసేజ్ చెప్పబోతా ఉందనేది మనం చూస్తాం. ఇప్పుడు మీరు ఏబిసిడి ఎంఎన్ఓపిఎక్స్ ఈ పేరుతో, ఈ లెటర్స్తో మీ పేరు స్టార్ట్ అయ్యి ఉంటే ఈ రీడింగ్ మీకు రిజనేట్ అవుతుంది. ఇప్పుడు మీకు ఏమేం కార్డ్స్ వచ్చాయి? Ace of Wands and Six of Cups, Page of Wands, Six of Swords, Five of Swords, Five of Wands, Shady, Married, Fool card వచ్చింది ఇక్కడ. Okay, in the moment, under pressure, moving on, losing sleep and love child. ఇవి మీ కార్డ్స్. ఓకే, అన్నీ కనిపిస్తున్నాయి కార్డ్స్ అన్నీ. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీకు పాస్ట్లో చాలా మీరు చాలా బాధలు పొందారు. ఇప్పుడు ఆ బాధల నుంచి విముక్తి పొందే దశలో మీరున్నారు. మీ మీ లైఫ్లో ఒక రిలేషన్షిప్ వచ్చింది. ఆ రిలేషన్షిప్ మీ మీకు బాగా మీ మనసుకి అట్రాక్ట్ చేసింది. మీరు ఆ మాయలో పడిపోయారు. ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అయ్యింది. మీరు వాళ్ళ కోసం ఏమన్నా చేయాలనుకునే స్టేజ్కి మిమ్మల్ని తీసుకెళ్ళింది. ఈ ఆ పర్సన్ తర్వాత మిమ్మల్ని పట్టించుకోలేదు. మ్యారేజ్ చేసుకోవాలి అట్లాగంతా ప్రపోజ్ చేశారు ఆ పర్సన్. కానీ ఈజీగా ఇంకో రిలేషన్షిప్లోకి మూవ్ ఆన్ అయిపోయారు. మీ ఇద్దరి మధ్య తరచూ ఆర్గ్యుమెంట్స్ వచ్చేవి. ఆ పర్సన్ మీరు చాలా చాలా ఇష్టపడ్డారు. తనని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ తనతో ట్రావెల్ చేయాలనుకున్నారు. తా కానీ తను ఒక మిస్టీరియస్ పర్సన్ అనమాట. అంటే ఒక రహస్యం, అంటే తన మనసులోనే ఒక మిస్టీరియస్ పర్సన్ అంటే వాళ్ళు రహస్యమైన బిహేవియర్ అనమాట. అలాంటి పర్సన్ అనమాట. ఇలాంటి పర్సన్తో ఉన్న ఈ సంబంధం నుంచి మీరు బయటపడాలనుకుంటున్నారు. మీకోసం నిజమైన ప్రేమ, స్వేచ్ఛ మరియు కొత్త జీవితం మీకోసం ఎదురు చూస్తున్నాయి. మిమ్మల్ని సంతృప్తి చేసే గాఢమైన ప్రేమ మీ జీవితంలోకి రాబోతుంది. అది ఎలాంటి ఫోర్సు లేకుండా మీ జీవితంలోకి రాబోతుంది. ఇదే యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటున్న మెసేజ్. మీకు ఒక ఫ్రీడమ్ రాబోతుంది. మీరు పాత సంబంధాలను వదిలిపెట్టేసేయాలి. మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ హృదయం నిజమైన ప్రేమకు సిద్ధమైనప్పుడే అది కనపడుతుంది. బలవంతంగా ఏమీ జరగదు. మీరు శాంతంగా ఉండండి, కామ్గా పెట్టుకోండి మీ మైండ్. ఆటోమేటిక్గా మీకు కావాల్సిన రిలేషన్షిప్ మీ లైఫ్లోకి వచ్చేస్తుంది. మీరు ఆ పాస్ట్ పర్సన్ని తలుచుకుంటా, తనతో రీయూనియన్ కావాలని కోరుకుంటా అలా ఉన్నారు. కానీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రారు. ఎందుకంటే వాళ్ళు వేరే వేరే సంబంధాలు మూవ్ మూవ్ చేసుకుంటూ అందరినీ ఏమార్చే రకం అన్నమాట ఈ పాస్ట్ పర్సన్. కొంతమందితో కొంచెం ఫ్లర్ట్ చేయడం, తర్వాత వెళ్ళిపోవడం, వేరే వాళ్ళతో ప్రేమ స్టార్ట్ చేయడం, ఇలాంటి పర్సన్ అన్నమాట, మిస్టీరియస్ పర్సన్. అందుకే మీరు ఈ సంబంధాన్ని వదిలిపెట్టేసేయండి. ఒక కొత్త న్యూ బిగినింగ్ మీ లైఫ్లో జరగబోతా ఉంది. ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు ఈ సంబంధం నుంచి ఈ సంబంధం let go చేసేసేయండి. మీకు చాలా వరీడ్, స్లీప్లెస్ నైట్స్ ఉండొచ్చు. మీరు అనుకున్నదే తలుచుకుంటా కూర్చోవచ్చు. కానీ దాని నుంచి మీ యాంగ్జైటీ వీటిని అన్నిటి నుంచి మీరు బయటపడ్డారంటే మీ ఇన్నర్ చైల్డ్ని ఫస్ట్ మీరు సంతోష పట్టేటట్లుగా మీరు పనులు చేయండి. మీకు ఇష్టమైన పనులు చేసుకుంటా ఉండండి. లివింగ్ ఇన్ the moment అంటే ప్రజెంట్ మూమెంట్లో మీరు సంతోషాన్ని వెతుక్కోండి. మీరు సంతోషంగా ఉండేటట్లు ట్రై చేస్తూ ఉండండి. తప్పకుండా మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రాబోతున్నారు. ఆ పర్సన్ మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ జరగబోతా ఉంది. తప్పకుండా మీ లైఫ్లో ఒక లైట్ అనేది వస్తుంది. తప్పకుండా మీ చీకట్లుగా ఉండే మీ జీవితంలోకి వెలుగు వస్తుంది. తప్పకుండా మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ఓకే, ఇది మీకు యూనివర్స్ ఇవ్వాలనుకున్న మెసేజ్. ఎప్పుడైతే మనం ఓల్డ్ వన్ వదిలిపెట్టేస్తామో అప్పుడే న్యూ వన్ మన లైఫ్లోకి వస్తుంది. మిమ్మల్ని చాలా బాధ పెట్టిన ఆ పాస్ట్ పర్సన్ని మీరు వదిలిపెట్టేస్తేనే న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేస్తారు, ఫిజికల్గా అట్రాక్ట్ చేస్తారు, కానీ మానసికంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు ఈ పర్సన్. ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉంటే ఏంటంటే లైఫ్ లాంగ్ మీరు ఆ పర్సన్ కోసం మళ్ళీ మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండాలి. ఆ పర్సన్ వస్తారా రారా, వాళ్ళు ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. కొంచెం రావడం, రెండు మాటలు మాట్లాడడం, పక్క రోజు మాట్లాడకుండా ఉండడం, ఇలాగ చేసే వాళ్ళని మీరు అస్సలకి నమ్మొద్దు. వాళ్ళని వదిలిపెట్టేసేస్తేనే మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది.
మీరు వాళ్ళనే పట్టుకొని ఉండారంటే మీకు మనశ్శాంతి ఎప్పటికీ లభించదు. అందుకే అలాంటి పర్సన్ని వదిలిపెట్టేసేయండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తారు. వాళ్ళకి మీకు స్టేబుల్ కమిట్మెంట్ అనేది మీకు ఇస్తారు. ఈ పర్సన్ మీరు హ్యాపీగా ఉండబోతా ఉన్నారు. ఆ న్యూ పర్సన్తో లైఫ్ లాంగ్ హ్యాపీగా జర్నీ చేయబోతా ఉన్నారు. అందుకే మీ పాస్ట్ పర్సన్ వీలైనంత త్వరగా వాళ్ళ ఎమోషనల్గా వాళ్ళ వాళ్ళ ఆలోచనల నుంచి కూడా మీరు బయట వచ్చేసేయాలి. ఊరికే డిస్టెన్స్గా ఉంటే సరిపోదు, మేము సపరేషన్గా ఉన్నాం అనుకుంటే సరిపోదు. మానసికంగా కూడా మీరు వాళ్ళ గురించి అనుకోకూడదు. అనుకోకుండా మీరు సపరేట్ అయిపోండి. అప్పుడే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. బోల్డ్ అంత సంతోషం మీకు ఇవ్వబోతా ఉన్నారు. Okay okay next second pile చూస్తాం. ఇది మీకు రెజనేట్ అయితే కమెంట్స్ బాక్స్లో మీ కమెంట్స్ని నాకు చెప్పండి. Thank you. Pile two, E F G H Q R S T Y. ఈ లెటర్స్తో మీ నేమ్ స్టార్ట్ అయితే మీకు ఇప్పుడు రీడింగ్ అనమాట. Nine of cups, queen of swords and strength, eight of swords, three of wands, nine of swords, feeling like shit, happy single, goodbye, secrets, reckless. Okay, universe message ఈ కార్డ్స్ రూపంలో మీకు చెప్పబోతా ఉంది. ఈఎఫ్జిహెచ్క్యూఆర్ఎస్టివై ఈ లెటర్స్తో మీ పేరు స్టార్ట్ అయ్యిందంటే మీకు ఈ రీడింగ్ రిజనేట్ అవ్వచ్చు, కాకపోవచ్చు. రిజనేట్ అయిన వాళ్ళు నాకు కమెంట్స్లో చెప్పండి, కానీ వాళ్ళు వదిలేసేయండి. ఓకే, ఇక్కడ ఎవరో కొన్ని విషయాలు మీ దగ్గర దాచిపెట్టారు, పూర్తి సత్యాన్ని మీకు తెలియకుండా దాచిపెట్టారు. అండ్ వాళ్ళ ప్రవర్తన వెనక ఉన్న అసలు ముఖాన్ని మీరు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఒక రిలేషన్షిప్ ఉండింది. మీరు ఆ రిలేషన్షిప్కి బాగా ఫిజికల్గా మీరు వాళ్ళకి ఆకర్షణలో పడిపోయి ఉండారు. కానీ ఆ రిలేషన్షిప్ వచ్చి మీ ఆత్మను గాయపరచ గాయపరిచేదిగా ఉండింది. అంటే వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో మిమ్మల్ని, మీలో ఉండే మైనస్ పాయింట్స్ చెప్పడం, మిమ్మల్ని మీ హృదయం బాధపడేటట్లు మాట్లాడడం, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, ఇంకెవరి దగ్గరన్నా మీ గురించి తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటి ఇలాంటి ఒక రిలేషన్షిప్లో ఉండారు మీరు.
మీరు ఎంత చేసినా వాళ్ళకి వాళ్ళకి కొంచెం కూడా ఒక కృతజ్ఞతా భావం అనేది ఉండదనమాట. ఎప్పుడు మిమ్మల్ని అందరి ముందర తక్కువ చేసి మాట్లాడటం ఇలాగ చేస్తూ ఉండారు. మీరు మీ వెనకాల కొన్ని సీక్రెట్స్ వాళ్ళు దాచిపెట్టున్నారు. కానీ వాళ్ళ అసలైన మొహం మీకు ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. మీరేమనుకుంటున్నారంటే మీరు చాలా డిప్రెషన్లో ఉండారు, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ లైఫ్లో అవసరం అవసరం లేని వాటిని అంతా మీరు కట్ ఆఫ్ చేసేయాలి, మీ లైఫ్లో నుంచి తీసేసేయాలని మీరు అనుకుంటున్నారు. యూనివర్స్ మిమ్మల్ని అడుగుతా ఉంది, ఇంకా ఎందుకు ఈ రిలేషన్షిప్ పట్టుకొని ఉన్నావు? ఒంటరిగా ఉండు, అప్పుడే నీకు ఆనందం కలుగుతుంది. ఇది ఒక శక్తివంతమైన మార్పు అన్నమాట. ఒంటరిగా ఉండడం కూడా ఒక శక్తివంతమైన మార్పు. ఒంటరిగా ఉంటేనే మన కెపాసిటీ ఏందో మనకు తెలుస్తుంది. మనం ఏమేం చెయ్యగలం, మన బలం మన బలహీనత అనేది ఒంటరితనంలోనే మనకు తెలుస్తుంది. మనం అందరితో ఉండారంటే అందరు మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు, మనకి ఈజీగా స్మూత్గా ట్రావెల్ అయిపోతూ ఉంటాం. కానీ మనం ఒంటరిగా ఉండేటప్పుడే మనం ఎంత బలవంతులమో లేకపోతే మన బలహీనత ఇవి రెండు మనకు తెలిసి వస్తాయి. వేరే వాళ్ళు మన జీవితంలో ఎందుకు ఉండాలి, వాళ్ళ వల్ల మనకేం అవసరం, మనకు ఎవరు ఎవరు లేకపోయినా మనం ఉండగలమా ఉండలేమా అనే విషయం అంతా మనం ఒంటరిగా ఉండేటప్పుడు తెలుస్తాయి. అందరితో ఉండేటప్పుడు ఇవన్నీ తెలియవు. అందుకే ఒంటరిగా ఉండేవాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, అన్ని డెసిషన్స్ ఈజీగా ఫ్రీ స్పిరిటెడ్తో తీసుకోగలుగుతూ ఉంటారు. అదే అందరితో ఉండేవాళ్ళు అందరి మీద డిపెండ్ అయి ఉంటారు, వాళ్ళంత ఫ్రీగా తీసుకోలేరు, ఏ నిర్ణయాలు తీసుకోలేరు. అందుకని మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెడతా, మీ మనసు బాధ పెడతా, మీకు ఎమోషనల్గా మిమ్మల్ని డౌన్ చేసేవాళ్ళు మీ లైఫ్లో వద్దు. మీ మీతో సీక్రెట్స్ను దాచిపెడతా అండ్ మీ వెనకాల రెక్లెస్గా బిహేవ్ చేస్తా వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు మీకొద్దు. మీరు ఆ బంధాల నుంచి బయటకు వచ్చేసేయండి, ఒంటరిగా ఉండండి. అప్పుడే మీరు చాలా స్ట్రాంగ్గా మీరు గ్రో అవుతారనమాట. మీరు గతాన్ని వదిలేస్తే మాత్రమే భవిష్యత్తు మీ వైపు వస్తుంది. మీకు అసలైన కెపాసిటీ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులతో బంధం మీ విలువను తగ్గిస్తుంది. మీరు ఎంత చేసినా మీరు విలువ తెలుసుకోకుండా మిమ్మల్ని అందరి ముందర కిండల్ చేస్తా హేళన చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మీ విలువ మీరు వాళ్ళని వదిలేసినప్పుడు వాళ్ళకి మీ విలువ తెలుస్తుంది. మీరు కానీ వాళ్ళతో ఉండారంటే మీ విలువ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే మిమ్మ మీరు వాళ్ళని వదిలేసేయండి, అప్పుడే మీకు ఒక మంచి వాల్యూ అనేది వస్తుంది, మీకు ఒక ఫ్రీడమ్ అనేది వస్తుంది. అప్పుడే దానిని గౌరవించండి.
మళ్ళీ మీ లైఫ్లో ప్రేమ అనేది వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఈసారి నిజమైన స్వచ్ఛమైన ప్రేమ మీ లైఫ్లోకి వస్తుంది. ఓకే, ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే రిలేషన్షిప్లో నుంచి కట్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చారంటే, ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో నుంచి బయటకు వచ్చేసేసారంటే మీ లైఫ్లోకి ఒక నిజమైన ప్యూర్ లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మీరు సింగిల్గా ఉంటే కూడా హ్యాపీగా ఉండగలరు. బాధపడతా డిప్రెషన్గా స్లీప్లెస్ నైట్స్తో ఇలా ఉండరు అనమాట. ఎమోషనల్ అప్సెట్తో ఉండరు. సింగిల్గా ఉంటే హ్యాపీగా ఉండొచ్చు కొందరు లైఫ్లో. అది మీరు మిమ్మల్ని బాధ పెట్టే బంధం నుంచి భయపడకుండా బయటకు వచ్చేసేయండి. మీకు నిజమైన ప్రేమనిచ్చే బంధం మీకోసం ఎదురు చూస్తుంది అని యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తూ ఉంది పైల్ టూకి. ఓకే, ఇది మీకు రిజనేట్ అయితే నాకు కమెంట్స్ బాక్స్లో మీ కమెంట్స్ని పెట్టండి. నెక్స్ట్ పైల్ త్రీకి వెళ్తాం. ఐజేకేఎల్ యువిడబ్ల్యూజెడ్ ఈ లెటర్స్తో మీ పేరు స్టార్ట్ అయితే ఇప్పుడు ఈ రీడింగ్ మీకోసమే. ఓకే, ఐజేకేఎల్ యువిడబ్ల్యూజెడ్. ఇప్పుడు the magician energy వచ్చింది. Seven of swords, four of cups, king of swords, the hierophant, page of cups, trap, spiritual awakening, heartbreak, talk, twin flames, wish. Universe మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతా ఉంది? పైల్ త్రీకి యూనివర్స్ ఏం మెసేజ్ ఇవ్వబోతా ఉంది ఇప్పుడు చూస్తాం. నుండో ఒక గాఢమైన బంధాన్ని కోరుకున్నారు. ఒక సోల్మేట్ లాంటి బంధం మీ లైఫ్లోకి రావాలని మీరు యూనివర్స్ని ప్రే చేశారు. ఈ ప్రేమ అనుభవం ఒక ఆశగా మీ లైఫ్లోకి మొదలైంది. ట్విన్ ఫ్లేమ్ జర్నీ స్టార్ట్ అయింది మీ లైఫ్లో. ఈ బంధం మధురమే అయినా ఈ సంబంధంలో చాలా పోరాటాలతో ఈ సంబంధం నిండి ఉంది. మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి తన చర్యల్లో నిర్దయగా ఉండి ఉండవచ్చు. అంటే మిమ్మల్ని దయాదాక్షిణ్యం లేకుండా మీ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. వేరే వాళ్ళతో మోహంలో పడో లేకపోతే ఇంక అదే ఉంటుంది. ఇంకా వదిలి వెళ్ళిపోయారంటే వాళ్ళ లైఫ్లో ఇంకెవరన్నా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి సీరియస్ సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి మీకు చెప్పకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు. అట్లాగా ఒక టూ రీజన్సే ఉన్నాయన్నమాట. మీ పర్సన్కి ఒక దయా దాక్షిణ్యం లేకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీరు మీ పర్సన్ని చాలా చాలా మిస్ అయ్యారు. మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా మీరు అనుకున్నారు.
మీకు వచ్చి క్యాస్ట్ డిఫరెంట్ కూడా ఉండుండొచ్చు మీ ఇద్దరి మధ్య. మీరు మీ ప్రేమను ఆ పర్సన్కి ఇవ్వాలనుకున్నారు, కానీ ఆ పర్సన్ దయా దాక్షిణ్యం లేకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీరు ఒక బందీఖానాలో ఉన్నట్టు అయిపోయారు, ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు, తను తలుచుకోకుండానే ఉండలేకపోతున్నారు, తలుచుకుంటానే ఉన్నారు, దాంట్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు, ఆ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు అనమాట. ఇక్కడ ఏమైతుందంటే మీకు హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ హార్ట్ బ్రేక్ అనేది మీకు ఒక కఠినమైన సోల్ లెసన్ని నేర్పిస్తుంది. అంటే మన లైఫ్ లెసన్ ఎప్పుడు మనం నేర్చుకుంటా ఉంటే మన జీవితంలో ఛాలెంజెస్, కష్టాలు వచ్చినప్పుడే మనం లైఫ్ లెసన్స్ నేర్చుకుంటాం. ఇలా ఎందుకు జరుగుతుంది నా జీవితంలో, నేనేం చేశాను, అప్పుడు ఈ లైఫ్ లెసన్ ఏంటంటే మీలో ఉండే నిజమైన టాలెంట్ని బయటికి తీసుకొస్తుంది. అలాగే మీ లైఫ్లో ఏదో ఇప్పుడు జరగబోతూ ఉంది, మీ లైఫ్లో ఉన్న ఒక ని మీలో ఉన్న ఒక నిజమైన టాలెంట్ అనేది బయటకు రాబోతుంది. దాన్ని తీసుకొచ్చేదానికే మీకు ఇప్పుడు హార్ట్ బ్రేక్ అయ్యింది. ఓకే, మీరిప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్లో ఉన్నారు, కానీ ఇంకా మీరు పాస్ట్ బంధం నుండి ట్రాప్ అయిపోయిన భావనలోనే ఉండారు. దాంట్లో నుంచి మీరు బయటకు రావడం చాలా కష్టంగా ఉంది మీకు. బలమైన నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది మీకు. మీ పర్సన్ మీకు అర్థం కాకుండా మిమ్మల్ని మోసం చేయడం లేదా మీకు పూర్తిగా నిజం చెప్పకపోవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఇంకెవరన్నా తనకి మ్యాచెస్ చూసినప్పుడు అది మీకు చెప్పకుండా అక్కడ ఒప్పేసుకొని మీకు ఇప్పుడు మొహం చాటేసి మీతో మాట్లాడకుండా ఇట్లా వెళ్ళిపోవడం కూడా జరుగుండొచ్చు మేబీ. ఓకే, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఇప్పుడు మీరు డెసిషన్ తీసుకునే టైం వచ్చింది. కొంత సమయం బ్యాక్ స్టెప్ తీసుకోండి. బ్యాక్ స్టెప్ తీసుకొచ్చి ఈ రిలేషన్షిప్ నుంచి కొంత సమయం బ్యాక్ వచ్చేసేసి ఆత్మ పరిశీలన చేసుకోండి. అప్పుడు మీకు సత్యం తెలిసి వస్తుంది అని యూనివర్స్ మీకు చెప్తా ఉంది. మీరు కోరుకున్న ప్రేమ మీరు పొందలేకపోయారు, కానీ ఇది తాత్కాలికం. ఈ హార్ట్ బ్రేక్ అనేది కొన్ని రోజులకే. ఓకే, దీని వెనుక ఉండే లైఫ్ లెసన్ని మీరు గ్రహించాలి. మీరు ఒక చీకటి గదిలో, ఇప్పుడు మీ లైఫ్ ఒక చీకటిగా చీకటి నిండిపోయింది, నా లైఫ్లో ఏ సంతోషము లేదు, ఎవరు నా లైఫ్లో లేరు అని మీరు అనుకోవచ్చు. కానీ మీ లైఫ్లో ఒక చీకటి గదిలో వెలుతురు రావాలి అంటే ఫస్ట్ ఆ వెలుతురు ఉందని, వెలుతురు కనిపించాలంటే ముందు అది ఉందని మీ మనసు నమ్మాలి. అంటే ఇంకెవరన్నా మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని సంతోషంగా పెట్టుకుంటారని మీ మనసు నమ్మితేనే మీరు ఈజీగా దీంట్లో నుంచి బయటకు రాగలరు. మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయిన వ్యక్తి వాళ్ళని వదిలేసేయండి, మీ లైఫ్లోకి వేరే వ్యక్తి వస్తారు, మీ లైఫ్ ఒక సంతోషంతో నిండుతుంది అని యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తూ ఉంది.
ఇది యూనివర్స్ మెసేజ్ పైల్ త్రీకి ఇస్తూ ఉంది. మీకు ఇప్పుడు ఒక లైఫ్ లెసన్ యూనివర్స్ నేర్పిస్తూ ఉంది. త్వరలోనే మీ కోరిక నెరవేరబోతూ ఉంది. మీ మీకు స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరుగుతూ ఉందన్నమాట. మనం చేస్తున్న రైటా రాంగా, మనం మనం ఎందుకు చేయాలి, మీకు ఈగో డెత్ అయ్యింది, ఎందుకని మనకి ఇలా జరుగుతుంది, ఈ యూనివర్స్ మనకి ఎందుకు ఇలా చేస్తూ ఉంది అని చాలామంది అనుకుంటారు. కానీ మీలో ఉండే టాలెంట్ బయటకు తీసుకొచ్చేదానికి హార్ట్ బ్రేక్ అవుతుంది. లేకపోతే మీరు ఎందుకు ఈ ఎర్త్కి వచ్చారు, మీరు ఏం చెయ్యాలి అని చెప్పేదానికి కూడా యూనివర్స్ మీకు ఇలాంటి హార్ట్ బ్రేక్ని ఇస్తుందన్నమాట. మీ వెనకాల జరిగే ఈ నమ్మక ద్రోహాలు, ఛాలెంజెస్ అంతా ఈ స్పిరిచువల్ అవేకనింగ్ జరిగేదానికే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు జరిగిన హార్ట్ బ్రేక్కి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో మీరు ఒక స్పిరిచువల్ లెసన్ నేర్చుకుంటున్నారు. మీ లైఫ్లో వెలుగు వస్తుందని నమ్మండి. తప్పకుండా మీ జీవితంలో న్యూ పర్సన్ వచ్చి మిమ్మల్ని సంతోషంగా చూసుకుంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది పైల్ త్రీకి. ఇప్పుడు ఈ రీడింగ్ మీకు ఎలా ఉంది, pick a card reading ఎలా ఉందో నాకు చెప్పండి. అండ్ ఇలాంటి రీడింగ్స్ మరిన్ని చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీ కామెంట్స్ నాకు ఎలా ఉందో నాకు మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.